ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, ఐశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మరి కొత్త సంవత్సరంలోకి మన తెలుగువారు అందరం కూడా అడుగుపెట్టేస్తున్నాం. కొత్త సంవత్సరంలో అనేకమైనటువంటి ప్లానింగ్స్ ఉంటాయి. అందరూ కూడా మీ ప్లానింగ్స్ అన్నీ బాగుండాలి, ప్లానింగ్స్ అన్నీ సక్సెస్ అవ్వాలని మరొక మారు భైరవుణ్ణి ప్రార్థిస్తూ మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం పాల్గొన అమావాస్య ఇరవై తొమ్మిదవ తేదీని అందరూ కూడా అమావాస్య చేసుకోవటం జరుగుతుంది. అయితే ఇక్కడ మన పీఠంలో ఈ రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని రాత్రి వేళ అంటే ప్రదోష వేళలో లేదా రాత్రి వేళలో మనం జరుపుకుంటూ ఉంటాం. ఇరవై ఎనిమిదో తారీఖునే రాత్రి ప్రారంభం కావటం వలన ఈ యొక్క అమావాస్యని మనం ఇరవై ఎనిమిదో తారీఖు నైటే జరుపుకోవటం జరుగుతుంది. ఆ రోజే హోమం ఉంటుంది. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రానికి అమావాస్య వెళ్ళిపోతుంది. అందుకే ముందుగానే చాలామంది ఏమిటంటే ఇరవై తొమ్మిదిని కదా అని భావిస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం మనకి ఈ హోమ ప్రక్రియ జరిగేది ఇరవై ఎనిమిది రాత్రి. పాల్గొన అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకి మనం వారి ఆత్మశాంతికి అనేక కార్యక్రమాలు చేయొచ్చు, అన్నదాన కార్యక్రమం చేయొచ్చు. అలాగే ఈ హవనం ద్వారా కూడా వారికి మనశ్శాంతిని చేకూర్చే విధంగా చేయొచ్చు. మరొక మాట ఏమిటంటే షష్టగ్రహ కూటమి రాబోతుంది. మీనరాశిలో ఒకేసారి ఆరు గ్రహాల కలయిక. దీనివలన కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయని చెప్పేసి పెద్దవారు చెప్తూ ఉంటారు. వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే మరి కాలుడు కదా కాలభైరవుడు, వారిని మనం వేడుకుంటే, వారి యొక్క కార్యక్రమంలో మనం పాల్గొంటే తప్పకుండా రక్షింపబడతాం. మనం ఎటువంటి గ్రహాలకి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మరి మనం హోమం తర్వాత అన్నప్రసాద సేవ ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసినవే. మీరు ఎవరైనా సరే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇచ్చినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ఇక మరొక మాట ఏమిటంటే మీ అందరికీ పెద్ద రిక్వెస్ట్, నేను ఎంతో కాలంగా రాశిఫలాలు చేస్తున్నాను.
మన ఛానల్ ఫాలో అయ్యి చాలామంది ఫలితాలు కూడా పొందిన వారు ఉన్నారు మన రెమెడీస్ ద్వారా కూడా. అయితే నా రిక్వెస్ట్ ఏమిటి అంటే, మనం ఎంతో ఇష్టపడేటువంటి కాలభైరవుడు ఆయన యొక్క మందిర నిర్మాణం చేయాలనేది నా ప్రధానమైనటువంటి సంకల్పం. ఇక్కడ అద్భుతంగా రాజశ్యామలాదేవిని, స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి, అలాగే మానసాదేవిని, స్ఫటికలింగేశ్వరుణ్ణి, కాళభైరవుణ్ణి, భైరవీమాతని, సంకటహర గణపతిని కూడా మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఈ ఆలయంలో మొన్న స్లాబ్ కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ జైపూర్లో పాలరాతి విగ్రహాలు కూడా తయారైపోయాయి. April first week or second వీక్లో అక్కడికి నేను వెళ్ళటం కూడా జరుగుతుంది. వెళ్తాను జైపూర్ ఆ విగ్రహాలని తీసుకురావటం కోసం, అది ఎలా ఉన్నాయో ఫైనల్గా చూడటం కోసం. అయితే మీ అందరికీ నేను మరొక్క మారు రిక్వెస్ట్ చేస్తున్నాను, చేతనైన సహాయం చేయండి, తలకు చేయి వేయండి, ఆ భైరవుని అనుగ్రహాన్ని పొందండి. మనం హిందువులం, ఇతర మతస్థుల్లా మనం దశమభాగాలు తీసుకోవట్లేదు. ఇక్కడ ఎవరు కూడా తీసుకోరు కూడా. మన హైందవ మత గొప్పతనం అదే, ఎవరికి తోచినది వారు మంచి పనికి ఉపయోగించటం. మీరు కూడా ఈ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆ రాజశ్యామలాదేవి, మానసాదేవి, భైరవుని యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి, మిమ్మల్ని మేము కాంటాక్ట్ చేయటం జరుగుతూ ఉంది. సరే, రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి పంచమ స్థానంలో షష్ఠగ్రహ కూటమి, అలాగే రాశ్యాధిపతి కర్కాటకంలో నీచ స్థానంలో ఉండటం, ఈ రెండు ఎలా ఉంటాయంటే ఒక విధంగా బాగుంది అనిపిస్తే మరొక విధంగా కాస్త హెచ్చుతగ్గులైతే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. గతం కంటే ఇప్పుడు మనోధైర్యం అయితే మీకు బాగా పెరుగుతుంది. ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి కెపాసిటీ, క్యాపబిలిటీ కూడా మీకు బాగుంటుంది.
పెరుగుతుంది కూడా. ఈ రెండు మీకు పెరగటం వలన కాస్త ఆలోచన విధానంలో మార్పులైతే వస్తాయి. అలాగే ఏదైనా ఒక పని మొదలుపెట్టినట్లయితే ఆశించిన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉంది. అవసరమైనప్పుడు స్నేహితుల సహకారం కూడా మీకు అందుతుంది. ఆర్థిక పరిస్థితులు కూడా నిదానంగా చక్కబట్టడం, ఖర్చులు కూడా నియంత్రించగలిగే పరిస్థితులు ఉంటాయి. ఇక మీ ఇంట శుభకార్యాలు చేయాలనేటువంటి సంకల్పం కూడా సిద్ధిస్తుంది. అలాగే మీ సహోదర వర్గంతో మీకున్నటువంటి విభేదాలు కాస్త కూర్చొని మాట్లాడుకుంటే అవి సమసిపోయి మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం మీ కుటుంబంలో ఉంటుంది. భూతగాదాలు కూడా ఎవరికైనా ఉన్నట్లయితే అవి కూడా మీరు ప్రయత్నం చేస్తే ఒక కొలుక్కి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు మాత్రం కాస్త వీసా ఇలాంటివన్నీ ఆలస్య సూచనలు అయితే ఉంటాయి. అలాగే కొంతమంది గతంలో మీకు మాట ఇస్తారు, వారి మీద మీరు డిపెండ్ అవుతారు, ఆశపడతారు. కాకపోతే వారు హ్యాండ్ ఇవ్వటం జరుగుతుంది. చాలా ఇబ్బందులు అయితే అక్కడ మీకు ఎదురవుతాయి. ఎందుకు? వారి మీద నమ్ముకొని ఉంటారు, ఆ నమ్మకం వమ్మవుతుంది, మీ పనులు ఆటంకపడతాయి. ఇక రుణాలు తీర్చే సంకల్పం ఉంటుంది, కొంత నెరవేర్చుకోగలుగుతారు. నిరుద్యోగులైతే అవకాశాలు బాగున్నాయి, అదృష్టం కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులకు కూడా మంచి సమయంగా చెప్పాలి. ప్రజా సమస్యలను మీరు స్వయంగా తెలుసుకోవటం, అవి పరిష్కరించడం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా సానుకూలంగా ఉంది. కోరుకున్నటువంటి ప్లేసెస్లో ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే సహ ఉద్యోగుల సహకారంతో మీరు ఏ పనైనా సరే పూర్తి చేయగలుగుతారు. అధికారుల ప్రశంసలు కూడా పొందుతారు. వృత్తి వ్యాపారస్తులకు కూడా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ లాభాలను తీసుకువెళ్ళి వేరే పెట్టుబడులు కూడా పెట్టాలనేటువంటి ఆలోచనలు వస్తాయి. కాకపోతే ఇక్కడ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవాలి. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా సానుకూలంగా ఉంది. షేర్ మార్కెట్లో మాత్రం చాలా ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. ఇక చిరు వ్యాపారస్తులకైతే లాభాలు బాగున్నాయి. గతంలో వచ్చిన నష్టాలు కూడా ఇప్పుడు రికవరీ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. చెడు అలవాట్లు ఉంటే కాస్త కంట్రోల్ చేసుకోండి. ఇక కళాకారులకు, టీవీ, సినీ ఇతర కళాకారులకు కూడా అవకాశాలు బాగుంటాయి. విద్యార్థులకు సానుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం గురించి కూడా కాస్త దిగులు చెందాల్సినటువంటి అవసరం ఉండదు. కాస్త బెటర్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే వేళకు ఆహారం తీసుకోవటం, ఎక్కువగా వాటర్ తాగడం చేయండి. మరి ప్రేమికులకు కాస్త ఎడబాటు అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ రాశి వారికి ఒకటి రెండు తొమ్మిది పదకొండు తేదీలు సానుకూలంగా ఉన్నాయి. నాలుగు ఏడు పద్నాలుగు నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు కుజుడు రాశ్యాధిపతి అయినటువంటి కుజుడికి కుజగాయత్రి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం పద్దెనిమిది సార్లు, రాత్రి పద్దెనిమిది సార్లు చదువుకుంటే సరిపోతుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.